దేవుళ్ళ కరువు ఎక్కడ ఉంది? మత పంతాలు బాగానే మనుషుల కరువు ఉంది. అంటే దేవుళ్ళది కూడా కరువు లేదురా. ముప్పై మూడు కోట్ల దేవుళ్ళు ఉన్నారు, దేవుళ్ళది కూడా కరువు లేదు, మతాలు పంతాలది కూడా కరువు లేదు, మనుషుల కరువు ఉన్నది. ఏ మంచి కన్నాడు, నా మతము దత్త మతం. ఏ మత ఏ మంచి కన్నా అడుగు, నాది దత్త మతం, నాది శివమతం, నాది విష్ణు మతం. ఇవన్నీ మతాలు పంతాలు ఇవన్నీ మనం పెట్టుకున్న మంచి అని ఓడి చెప్పుకుంటలేడు. అందుకు మనుషుల కరువు ఉన్నది. మతాలు బాగున్నాయి, పంతాలు బాగున్నాయి, దేవుళ్ళు కూడా బాగున్నాయి. ఇక మంచి ఒక్కోడు కూడా దొరుకుతలేడు. అందుకు తుకోడు మహారాజు అన్నాడు కదా, మానుసజ మానుసజ వీక బాగత ప్రభు దిసన.
భీక మాగత
అంటే మనుషులలో కనిపించలేదా? కనిపించలే. అందుకు కబీర్ దాస్ మహారాజ్ అట పట్ట పగలట కందీల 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 అని తెలుసా?
కందిర.
ఆ కందీల ముట్టించుకొని పట్ట పగలు ఇట్లా భూమికాయ చూసుకుంటా పోతున్నాడట. కడి బజార్లా అంటే చౌకులా ఇట్లా అంగుకుంటా చూసుకుంటా చూసుకుంటా పోతున్నాడు కందీల చేతిలో పట్టుకొని. అరే మంది పరిశానేతుని ఈయనకే పిసలేసిన ఇంత పట్ట పగలు కందీల ముట్టించుకున్నాడు, ఏమో చూసుకుంటా పోతున్న చీకట పోయినట్లు చూసుకుంటా పోతున్నాడు. అరే ఏమైంది మహారాజా, ఏం పోయింది నీది? ఏ ఏం పోలేరు. అరే ఏమో మరి లెంకుతున్నావేమి? లే మనుషులు పోయింది అంటున్నాడు. ఏమైలు మనుషులు పోయిళ్ళు, ఒక్క మంచి కూడా కనిపిస్తలేదు నాకు. అరే మేము మనుషుల కామా? మేము మనుషుల మీద కనిపిస్తలేమా? అరే మీదనే రెండు కాళ్ళు చేతుల మంచి రూపం ఉన్నది కానీ లోపట ఒక్కటి కూడా మంచిది గుణం లేదు. మరి గుణంకి విలువ అన్నది. అందుకు ఇప్పుడు ఒక తల్లిదండ్రి పది పిల్లల్ని కంటున్నారు. ఇప్పుడైతే ఇద్దరు ముగ్గురికే కాలు చేత పాతకాలం నాడు మా అప్పటి కాలము పది పన్నెండు పిల్లల్ని కంటుండే, పది పన్నెండు పిల్లల్ని సాదుతుండే. ఆలు ఉపాసం ఉండి కొడుకుల్ని వాళ్ళకు అన్నం పెడుతుండే, సాదుతుండే. మరి పది కొడుకులు కూడి ఇద్దరు తల్లిదండ్రికి అన్నం పెట్టలేదు.
అరే తల్లిదండ్రి పది మంది ఉన్నా కానీ పది మందికి వాళ్ళు తల్లిదండ్రి పెట్టింది. మరి పది మంది కూడి ఇంత ఇద్దరు వాళ్ళు ఇద్దరు తల్లిదండ్రికి అన్నం పెడతలేదంటే అది కొడుకులేనా? అసలు కొడుకులు పుట్టినప్పుడు పిసికేస్తాను ఏముంటుండే మరి. అందుకు తల్లిదండ్రిది అలాగే ఆశ ఎంత ఉంటుందంటే, నేను ఇప్పుడు చేస్తే ముసల్తానైనా నాకు ఆసర కానప్పుడు శాత కానప్పుడు నాకు చేస్తాను అన్న ఆశతోనే నిన్ను చేసింది కదా. మరి వాళ్ళ ఆశ నిరాశ చేసినావు. మరి ఏ దేవుడు నిన్ను మెచ్చుకోవాలా? నీకు నరకమన్నది. అంటే ఇట్లనేనట. ఒక అమెరికాలో ఒకడు జాబుండ్యా ఒక్కోనికి తండ్రి చచ్చిపోయిండు, ముసలమ్మ ఉండా మన భారతదేశంలో. అయితే ఈ ముసలమ్మ ఫోన్ చేసింది, మరి కొడుక మరి రారాను, నాకు చాలు కాదు కాదు మళ్ళీ కొండకున్నాను బట్టి లగ్గం చేసుకున్నాను బట్టా. ఇక లగ్గం చేసిండు మరి కోడల్ని తోడుకొని కూడా వచ్చేయడానికి ఆశ పడ్డది దానికి. మళ్ళీ అంటున్నా మనవరైంది అంటున్నాడు. అరే మరుబండల్లో తోడుకొని వస్తాడేమో ఇప్పుడు ఆడ ఆశ పడ్డది దానికి. ఇక చూసి నేను పలానాడు వస్తున్నా అబ్బా, పలానాడు నాలుగు రోజులకు వస్తున్నా అని ఫోన్ చేశాను. ఇక ఇది ఏమో సంబరపడి ఆ నాలుగు రోజులు వస్తున్నా అని ఏమో పక్వాన్నాలు లడ్డూలు మిఠాయిలు ఏమో ఏమో అన్నీ చేసింది. ఇక కొడుకుది తో చూస్తున్నాయి, గాడి వచ్చంటే ఉడకబోతున్నాయి, వచ్చిందేమో కొడుకు నా కొడుకు గాడి వచ్చండి అని ఉడుకుతున్నా చూస్తున్నాయి నా కొడుకు వచ్చిందని. అయితే ఒకనాడు కొడుకు వచ్చా, దాన్ని కొడుకును చూసా అంటే లేదా తల్లి కొడుకును చూసా అంటే కళ్ళ పొంట దారలు పడ్డాయి. అబ్బాయి ఎన్ని రోజులకు నువ్వు కానొచ్చినావు, పది పన్నెండేళ్ళ కానొచ్చింది. అయితే అప్పుడు అది అంటున్నాడు, ఉన్న రెండు మూడు రోజులు ఉన్నాడు, మరి అబ్బాయిని బట్టి నువ్వు ఏం చేస్తావు, నీకు శాత కాకుండా అయింది, నువ్వు ఏం చేస్తావు, నువ్వు కూడా మాయం పడిపా మరి అమెరికాలో.
ఏ నాకు రాకడి కాదు పోయినాడు, ఇది మీ తల్లిద నా మీ తండ్రి ఓదిచ్చిన ఈ ఇల్లు, ఈ ఇల్లుని విడిచి నాకు పోబుద్ధి కాకర్లే. మరి ఇలా ఒక్కదానే ఎట్లా చేస్తావు? మరి నీకు ఇలా ఓడి నీకు చూస్తారు, నీ సేవ అయ్యేది చేత కాకుండా అయింది కదా. అప్పుడు దానికి దానికి కరెంట్ పిచ్చింది ఆ మాట. మరి అనబట్టి ఇదంతా జాగ్రత్త అంతా అమ్మేద్దాం అనబట్టా ఇక అటే పోదాం, ఇక ఇంకా వచ్చేది అట్లుండనే ఉండదు, అమ్మేద్దాం అనబట్టా అమ్మే అనబట్టా. అప్పుడు వీళ్ళు ప్లాట్లు తినేటోళ్ళు అమ్మేటోళ్ళు ఉంటారుగా, వాళ్ళకి ఫోన్ చేసి వచ్చా మొత్తం అమ్మేశా అమ్మేశా దాని జాగ్రత్త ఉన్నా లేదు, ఆ ఇల్లు ఉండే ఆయనతో అమ్మేసిండు. ఇక మరి ఆ తెల్లారి మనం పోదాం. ఇక తల్లి తోలుకొని విమాన్ తలుకు పోయింది. విమాన్ తలుకు పోతే ఆడ తల్లిని అన్నాడు కూర్చుండి, అబ్బా నేను లోపల పోయి టికెట్ టికెట్ తీసుకొస్తా, నువ్వు వచ్చి దానికి కూర్చుండు. అలా కూర్చొని పెట్టా. కిసన్న పెట్టిండు. గంట రెండు గంటలాయా, మూడు గంటలాయా, నాలుగు గంటలాయా. అరే నా కొడుకు ఇంకా రాకలే ఇంకా రాకలే అని అది లోపల పోతాను తన్నాడుతున్నారు, లోపల రాని అమ్మ. అరే నా కొడుకున్నాడు భయ్, నీ కొడుకు పోయి ఏమన్నాయి రాజు. అరే రాజు ఎప్పుడే పోయిండు చూడు. ఆయన తల్లిదండ్రి దాదాపు అమ్మికొని అంత భయమానులు అయిందంటే ఆడి కొడుకేనాడు. ఇంకా ఎంత కావాలో నీకు మరి? అందుకు పైసా మంచిని ఇట్లా విచిత్రం చేస్తుంది భయ. అగాధము ధనం పిచ్చి కూడా మంచిది కాదు. అందుకు ఈ కొడుకులకేం కావాలా, కోడళ్ళకేం కావాలా, తల్లిదండ్రి మన అత్త మామది ఆస్తి కావాలా, అత్త మామద్దు. కోడళ్ళకేం కావాలా, అత్త మామది ఆస్తి కావాలా, అత్త మామద్దు. కొడుకులకేం కావాలా, తల్లిదండ్రి ఆస్తి కావాలా, తండ్రి తండ్రి అద్దు. మరి వాళ్ళ ఆస్తి మీద ఎందుకు ఆధారపడి ఉంటావు మరి? అవు వాళ్ళు అవసరం లేనప్పుడు వాళ్ళ ఆస్తిని కూడా ముట్టద్దు. ఇట్లా కథలు ఉన్నాయి ఇక. నీ అంట పైసా ఇదంతా పైసనే చేస్తున్నాయి భయ్. మనిషిని మర్యాద అంతా పైసల కిందనే అమ్ముకున్నాడు. బస్ పైసా పైసా అనుకుంటా ఏం చేసుకపోతున్నాడు, తలకు పెట్టుకపోతాడు అని బొంద మీద పెట్టుకపోతాడు, ఎట్లా చేస్తాడు ఏం లేదు ఆయన దానికి.